నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం రోజు రోజుకు దారుణాలు చాలా జరుగుతూ ఉన్నాయి. తాజాగా ఒక మహిళ తన యొక్క మేనల్లుడిని చంపి ముక్కలు చేసి సిమెంటుతో పూడ్చిన దారుణమైన ఘటన పశ్చిమ బెంగాల్లోని దీనాజ్పూర్ జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మాల్దా జిల్లాకు చెందిన సద్దానాథ ఒప్పంద కూలీగా పనిచేస్తూ ఉన్నాడు. అతడు గత నెల పద్దెనిమిది నుంచి కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వరుసకు అత్త అయిన మౌమితా హాసన్తో అతడికి సన్నిహిత సంబంధం ఉన్నట్లు ప్రాథమిక విచారణలో గుర్తించారు. దీంతో ఆమెను పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించగా అసలు విషయం బయటపెట్టింది. నాదాన్ తన యొక్క ఫోటోలను బయట పెడతానని పదే పదే బెదిరించడంతో చంపేశానని మౌమిత అంగీకరించింది. మృతదేహాన్ని మూడు ముక్కలుగా చేసి తన తండ్రి ఇంట్లో సిమెంటుతో పూడ్చినట్లు ఆమె వెల్లడించింది. పోలీసులు ఆ ఇంటికి వెళ్లి తవ్వగా మృతదేహం ముక్కలుగా బయటపడింది. ప్రస్తుతం ఉన్న సమాజంలో వివాహేతర సంబంధాలు మరియు సన్నిహిత సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల అయితే ప్రాణాలు తీస్తూ ఉన్నారో, లేదంటే ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలలో ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహేతర సంబంధాల జోలికి కానీ, లేకపోతే ఇతర మహిళలతో కానీ ఇతర పురుషులతో ఎవరూ సంబంధాలు పెట్టుకోవద్దు. అవి ఎప్పటికైనా మీ యొక్క ప్రాణాలే తీయవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.